శర్వానంద్తో కృతి శెట్టి చేసిన movie మనమే. ఇది హాలీవుడ్ సినిమాకు కాపీ అని వారం రోజులుగా కామెంట్లు పెరిగాయి. అది నిజమో కాదో తేల్చే ముందు అసలు ఇప్పుడు రిలీజ్ అయిన ఈ సినిమా హిట్ అయిందా, ఫ్లాప్ టాక్ తెచ్చుకుందా? దీంతో పోటీకొచ్చిన మిగతా మూడు మూవీల్లో love mouli మీద ట్రోలింగ్ పెరిగింది. యూత్ ని అట్రాక్ట్ చేయడానికి ముద్దు సీన్లు, ఎక్స్పోజింగ్ విషయంలో ఫిలిం టీమ్ లిమిట్స్ దాటిందంటున్నారు. మరి అవి కాకుండా కంటెంట్ పరంగా చూస్తే ఈ సినిమా ఆడిందా, ఆడియన్స్ మెదళ్లతో ఆడుకుంటోందా? Take a look.
భలే మంచి రోజు, శమంతకమణి, దేవదాస్, హీరో ఇలా 4 సినిమాలు తీస్తే భలే మంచి రోజు తప్ప అన్ని ఫెయిల్యూర్సే ఫేస్ చేశాడు డైరెక్టర్ శ్రీరామ్ ఆదిత్య. అలాంటి తను ఐదో movie మనమే మీద ఆశలు పెట్టుకున్నాడు. శర్వానంద్, కృతి శెట్టి కూడా ఈ సినిమాతో ఫేట్ మారుతుంది అనుకున్నారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అవుతున్నట్టుంది. మనమే movie కథలోకి వెళితే ఇది కథ కాదు, వ్యధ. ఎక్కడో విన్నాం, ఎక్కడో చూసాం అనే ఫీలింగ్ కలిగించేలా ఉన్న కథ. హీరో ప్లే బాయ్ లాంటి బలదు. తన ఫ్రెండ్ అలానే ఆ ఫ్రెండ్ భార్య చనిపోవడం, వాళ్ళ పిల్లాడు అనాథవడంతో ఆ బాధ్యతను హీరో మీదే కాదు హీరోయిన్ మీద కూడా పడుతుంది. ఆ తర్వాత ఈ ఇద్దరి మధ్య ప్రేమ చిగురుస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రేమలో పడకముందే ఆ అబ్బాయికి పేరెంట్స్గా మారి ఆ తర్వాత కపుల్గా మారే ఓ జంట జర్నీనే మనమే. హీరో, హీరోయిన్, అనాథ పిల్లాడు ఇలా ముగ్గురు స్ట్రేంజర్స్ ఫ్యామిలీగా మారితే ఎలా ఉంటుందనే పాయింట్ కొత్తదేం కాదు. 2010లో వచ్చిన Hollywood movie Life as We Know It నుంచి ఎత్తేసారా అన్నట్టు ఈ కథ ఉంది. ఇక్కడ ఇద్దరు స్ట్రేంజర్స్ ఒక బేబీ బాధ్యత తీసుకునే ఒకటవుతారు. సరే, కథ కాపీనో కాదో పక్కన పెట్టేస్తే కథనం బాగుందా అంటే సోసోగా ఉందనే కామెంట్స్ పెరిగాయి. వాహద్ సాంగ్స్ కూడా సోసోగానే ఉన్నాయి. అందరి పర్ఫార్మెన్స్ బాగున్నా మేకింగ్, నెరేషన్ మరీ స్లోగా ఉండి కామెడీ దాడి చేయబోయి ట్రాజడీనే ఫేస్ చేశారు. ఓవరాల్గా ఓ మాదిరి టాకే దక్కింది. ఇక ఈ వారం కొండంత రాగం తీసి ఖూనీ రాగంగా మార్చినట్లు వచ్చిన movie love mouli. ఇది అర్థం కావడానికి మామూలు ప్రేమ కథ కాదు, అగ్నిలాగా స్వచ్ఛమైనదన్న పాటలా ఇదో మహా అద్భుతమైన కథను డబ్బా కొట్టాడు డైరెక్టర్ అవనీంద్ర. సమాజంతో సంబంధం లేని హీరో, పెయింట్ వల్ల తన లైఫ్లోకి వచ్చిన అమ్మాయి, ఓ రకంగా ఇది ఫాంటసీ స్టోరీనే. పాయింట్ బాగున్నా కథనం మతిపోగొడుతుంది. యూత్ని థియేటర్స్కి రాబట్టాలంటే బోల్డ్ సీన్లు బాగా పెంచాలన్నట్టు అవసరం లేని చోట్ల ముద్దు సీన్లు, అతనిపించే ఎక్స్పోజింగ్స్ ఇవే తప్ప మూవీలో ఏం లేదనే టాక్ పెరిగింది. అదేంటో ముద్దు ముద్దుకి గ్యాప్లో కథ చెప్పే ప్రయత్నంలో ఇదేదో అద్భుతం అనుకున్నారు. కానీ ఫస్ట్ హాఫ్ ఓ మాదిరి, సెకండ్ హాఫ్ అదో మాదిరి అనిపించుకుంది. మొత్తంగా లవ్ మౌళికి మిక్స్డ్ టాకే వచ్చింది.